హలో హాయ్ అండి, welcome to head Bhavika eight seven three two అండి. నేనైతే కాకరకాయ కరివేపాకు కాంబినేషన్లోకారం పొడి చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉండదండి. అసలు ఇదైతే అలాగే తినేస్తారు పిల్లలు పెద్దోళ్ళు, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ కాకరకాయ కరివే కరివేపాకు కాంబినేషన్లో ఇది కారం పొడి చాలా బాగుందండి. ఈ విధంగా చేసుకున్నారంటే మీరు రెండు వారాలైనా చెడిపోదండి. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అన్నంలో అయితే ఇంత నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తినేసినారంటే భలే ఉంటుందండి. ఉత్త పొడి అయినా వేసుకొని తినేసేయచ్చండి, చాలా బాగుంటుంది. కరివేపాకు కాకరకాయ కాంబినేషన్లోకారం పొడి అండి. చేసుకొని మీరు చూడండి, ట్రై చేసి. నేను ఎలా చేశానో చూపిస్తాను చూడండి. నేనైతే ఒక కేజీ మైన కాకరకాయలు తీసుకునేసినానండి. ఈ విధంగా చూడండి, వాటర్ తీసుకొని దాంట్లో ఒక ఒక స్పూను సాల్ట్ వేసుకున్నానండి వేడి నీళ్ళల్లో. ఈ తరిగి పెట్టుకునే కాకరకాయలు ఈ విధంగా తరుక్కోండి, సన్నగా తరిగేసుకోండి. ఈ విధంగా ఇది నీళ్ళల్లో వేసి వేడి నీళ్ళల్లో కొంచెం బాగా నీళ్ళు వేడయ్యే వరకు కాంచండి. ఒక స్పూన్ సాల్ట్ వేసి ఆ వేడి నీళ్ళల్లోనే కడిగేసినట్లు ఇట్లా ఈ విధంగా కడిగేసేయండి. ఆ కొంచెమే ఒక నిమిషం అండి, ఒక వన్ మినిట్ పెట్టేసినారంటే వేడి నీళ్ళల్లో ఆ విధంగా నీళ్ళు కాగుతాయి, వేడవుతాయి. అట్లే ఉప్పు కొంచెం సాల్ట్ పడుతుంది లైట్గా, ఉప్పులు సప్పగా లేకుండా. చూడండి, ఇంకా ఈ విధంగా నేను చూపించాను కదండి. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ అండి. ఇది జీలకర్ర ఎండుమిర్చి ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసి ఇది ఎట్లా కారం పొడి చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎందుకంటే వెల్లుల్లిపాయ తొక్క తీయకుండా నేను ఎట్లా వేసిండానో ఆ విధంగా వేసుకోండి, బాగుంటుంది పొడి పొడిగా వెల్లుల్లిపాయ. నేను వేసినట్లు చూడండి, నేను తొక్కలు తీయలేదు. ఇది పల్లీలు కూడా వేయించి పెట్టుకొని పొడి చేసేసిన చూడండి, చూశారు కదా. మీకు లే ఎక్కువ టైమింగ్ టైం అంటే చూసే కష్టమని నేను ఫాస్ట్ పెట్టిండానండి వీడియో. చూడండి, పౌడర్ చేసుకుంటున్నా జీలకర్ర, ఎండుమిర్చి, సాల్ట్ వేసి. ఫస్ట్ ఇది పౌడర్ అయినాక మళ్ళీ వెల్లుల్లిపాయ వేద్దామండి. ఫస్టే వేస్తే ఇది మెదగకుండా ముద్ద అయిపోతుంది కదండి. ఈ ఎండుమిర్చి ఇది అంతా మెదిగినాక ఈ విధంగా కొట్టుకోండి కచ్చాపచ్చాగా. పొట్టు తీయకుండా వేసినామంటే వెల్లుల్లిపాయ ఇలా వస్తుందండి పొడి. చూడండి, కాకరకాయ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఈ ఈ కలర్ వస్తే చాలండి. మరి ఎక్కువ ఫ్రై అయిపోతే మీకు చేదు వస్తుంది, టేస్ట్ వేరే మారుతుంది. ఈ విధంగా ఫ్రై అయిందంటే మీరు నలిపేసినప్పుడు పొడిలోకి బాగా కలిసేదానికి మిక్స్ అయిపోతుందండి, పౌడర్ లాగా అయిపోతుంది చల్లగా అయినాక. చూడండి, కరివేపాకు ఈ విధంగా ఇంత క్వాంటిటీ తీసుకోండి. బాగా మంచి ఫ్రెష్ ఆకు తీసుకోండి, రెండు కట్టలు మూడు మూడు కట్టలు అట్లా. మంచి కాంబినేషన్ కదండి ఇది. కరివేపాకు కానీ కా ఈ కాకరకాయ చాలా బాగా టేస్ట్ ఉన్నిందండి.
ఈ విధంగా చేసుకొని మా పిల్లలు అంతా అందరూ తిన్నారండి. చిన్నపిల్లలతో సహా తినచ్చండి, అంత బాగుంటుంది. ఈ విధంగా పౌడర్ చేసుకున్నారంటే కాకరకాయ కానీ ఇది కరివేపాకు కానీ హెల్త్కి చాలా మంచిది కదండి. పిల్లలకు పెద్దలకు అందరికీ యూజ్ అవుతుంది బాగా. మంచి మనకు హెయిర్ గ్రోత్కి అంతా కూడా బాగా ఇది అవుతుంది. మామూలుగా అయితే కరివేపాకు తినరు కదా పిల్లలు. ఇలా అయితే పొడి బాగా ఇష్టంగా తింటారండి. వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని ఈ విధంగా కరివేపాకు ఫ్రై చేసుకోండి. చూడండి బాగా ఫ్రై అయిపోయింది. ఇది కూడా వేసేసుకోండి కాకరకాయ ఫ్రైలోనే. అంతా తీసేసేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలండి మనము. ఫస్ట్ ఇది కొంచెం లైట్గా సాల్ట్ వేయండి, ఎందుకంటే మనము కొంచెము నీళ్ళల్లో వేసినా కదా అప్పుడు కొంచెం పట్టింటుంది ఉప్పు సాల్ట్. ఇంకా ఈ విధంగా మళ్ళీ మన వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర వేసి కార సాల్ట్ వేసి కొట్టినాం కదండి. ఇది కారం పొడిలో కూడా కొంచెం సాల్ట్ వేసినాం కదా తగినంత. ఈ విధంగా బాగా మిక్స్ చేయాలండి. అప్పుడు మనకు కారము ఉప్పు అనేది ఆ పీసులకు అంతా కారం కరివేపాకు కాకరకాయకి అంతా కూడా బాగా పడుతుంది. ఈ విధంగా చూడండి నలిపేసిన బాగా. ఇంకా ఇది పల్లీలు పొడి కొట్టినాను కదండి, ఫ్రై చేసి పల్లీలు పొడి కొట్టి పెట్టినాను. ఇది కూడా వేసుకొనేసి లాస్ట్లో మిక్స్ చేసుకుందాం. ముందు కారము వెల్లుల్లిపాయ ఇది ఎంత బాగా పట్టాలి కాబట్టి ఫస్ట్ అది వేసి మిక్స్ చేసినానండి. ఇంకా తర్వాత లాస్ట్లో ఇది వెల్లుల్లి పల్లీలు పౌడర్ వేసినాను. ఈ విధంగా వేసుకొని తినండి, సూపర్గా ఉండదండి టేస్ట్. ఉత్తదే తినేసారండి అసలు పిల్లలు అయితే అయినా బాగుండింది. మా మా ఇంట్లో మా తమ్ముడు అయితే ఉండే ఇంట్లోనే ఆ రోజు మా నా దగ్గరే. అసలు ఇట్లా చేస్తానే వెంటనే తీసుకొని తినేసే ఒక ముద్ద పెట్టించుకొని బాగుందని చెప్పి నేను చేసుకుంటాను బాగుంది ఇట్లా అని అని చెప్తున్నాడండి. భలే ఉంది. ఏడో బేకరీలలో చూశాను ఇట్లంతా నేను, ఇది భలే ఉందే బాగా చేసేసిండవే అనుకుంటే అని అంటున్నాడు. చాలా ఇష్టంగా ఉండేది ఇది, తిన్నారండి, బాగుండదు. ఇది ఆ అంకుల్ ఒక అంకుల్ చెప్పింటే నేను చేశానండి, ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.